Telangana రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తున్న విషయం తెలిసిందే. మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టినప్పటి నుంచి వరంగల్ రీజియన్లో అనూహ్య స్పందన వస్తుంది. గతం కంటే ప్రయాణించే వారి సంఖ్య రెట్టింపైంది. మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం వరంగల్ రీజియన్ పరిధిలో 7 కోట్ల మంది మహిళలు ప్రయాణించడం జరిగిందని రీజనల్ మేనేజర్ విజయభాను వెల్లడించారు. ఆనాటి నుంచి ఇప్పటి వరకు 334 కోట్ల ఆదాయం వచ్చిందని పేర్కొన్నారు.
Telangana రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్ 9వ తారీఖు రోజు నుండి ఈ మహాలక్ష్మి పథకాన్ని మన దగ్గర ఆర్టీసీలో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మన ప్రయాణికులు మొత్తము వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో దాదాపు 7 కోట్ల మంది మహిళా ప్రయాణికులు ప్రయాణం చేయడం జరిగింది. దానివల్ల దాదాపు 333 కోట్ల రూపాయల వరకు మాకు ఆదాయము సమకూరింది. దీని ఆదాయం, మహాలక్ష్మి ఆదాయం ఏదైతే ఉందో అది మాకు గవర్నమెంట్ ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం.
పెరుగుతున్న ప్రయాణికుల రద్దీ దృష్ట్యా కొత్తగా 9 పల్లె వెలుగు, 80 ఎక్స్ప్రెస్ బస్సులను తీసుకువచ్చామన్నారు. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వారికి మెరుగైన సేవలు అందిస్తున్నామని చెప్పారు. పథకం ప్రవేశపెట్టినప్పటి నుంచి 63% మహిళా ప్రయాణికులు ప్రయాణించగా మిగిలిన వారంతా పురుషులు ఉన్నట్లు తెలిపారు. వరంగల్ ఆర్టీసీ రీజియన్ పరిధిలో 928 బస్సులు ఉన్నాయని, ఇందులో 328 అద్దె బస్సులు ఉన్నట్లు తెలిపారు. మరికొద్ది రోజుల్లో ఎలక్ట్రిక్ బస్సులను కూడా తీసుకువచ్చే అవకాశం ఉందన్నారు.
ఒక 9 పల్లెవెలుగు బస్సులు ఇంకా కొత్తవి తీసుకురావడం జరిగింది. అట్లనే దాదాపు పాత ఎక్స్ప్రెస్ బస్సులు ఏవైతే ఒక 80 వరకు పాత ఎక్స్ప్రెస్ బస్సులు ఉండినాయి, ఆ పాత ఎక్స్ప్రెస్ బస్సుల్లో కొత్త 80 బస్సులు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా మహిళా ప్రయాణికులు వాళ్ళకు కావాల్సిన విధంగా మనం సేవలు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మా డ్రైవర్ కండక్టర్స్ కూడా చాలా ఓపికతోని వాళ్ళకు ప్రయాణ సౌకర్యాన్ని అందిస్తూ ఉన్నారు. అన్ని ఇప్పుడు దాదాపు 7 కోట్ల మంది ప్రయాణికులు, మహిళా ప్రయాణికులు మాత్రమే 7 కోట్ల మంది మహిళా ప్రయాణికులు మనకు ప్రయాణించడం జరిగింది. ఆల్మోస్ట్ ఇది 63% అంటే బస్సులో 63% మంది ప్రయాణికులు మహిళా ప్రయాణికులు ఉంటున్నారు. ఒక 30 నుంచి 40% మధ్యన పురుషులు ఉంటున్నారు. వాళ్ళు ప్రయాణించడం వల్ల దాదాపు 334 కోట్ల రూపాయల వరకు మాకు ఆదాయము రావడం జరిగింది. ఆదాయము మాకు చాలా సంతోషము. మహాలక్ష్మి నిజంగానే ఆర్టీసీ మహాలక్ష్మిలా రావడం జరిగింది. మీరందరూ కూడా ప్రయాణికులు సేఫ్గా ప్రయాణం చేయండి, ఆర్టీసీని ఆదరించండి, ఇంకా ఆర్టీసీని వృద్ధిలోకి తీసుకొచ్చేటువంటి అవకాశాన్ని మాకు కల్పించాలని కోరుకుంటాం. ఎంపీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి ఇంత ముందు నడిచేది బస్సు ఇక్కడ మీరు వేయండి అని చెప్పి చాలా రిప్రజెంటేషన్స్ రావడం జరిగింది. అట్లా దాదాపు ఒక 40 నుంచి 50 వాళ్ళ ట్రిప్స్, కొత్త ట్రిప్స్ కొత్త గ్రామాలకు మేము వేయడం జరిగింది. 928 బస్సులు ఉన్నాయండి. ఇందులో 328 బస్సులు మాకు అద్దె బస్సులు ఉన్నాయి. మిగిలిన బస్సులన్నీ కూడా ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇందులో. పల్లె వెలుగు కావచ్చు, ఎక్స్ప్రెస్ కావచ్చు, రాజధాని, గరుడ, లహరి. కార్పొరేషన్లో ఎన్ని బస్సులు ఉన్నాయి అన్ని బస్సులు మనకు వరంగల్ జిల్లాలో అందుబాటులో ఉన్నాయి. లహరి బస్సులు కూడా ప్రయాణం చేయండి హైదరాబాద్ వరకు కానీ, వరంగల్ లహరి ఏసీ బస్సులు బెంగళూరుకు ఉన్నాయి. అట్లనే లహరి నాన్ ఏసీ బస్సులు వైజాగ్ కూడా వెళ్తూ ఉన్నాయి. చాలా బాగా ఉంటాయి, సేఫ్గా వెళ్ళొచ్చు. ఈ లోకల్గా కొందరు బెంగళూరుకి వెళ్ళే ప్రయాణికులు వరంగల్ హన్మకొండ టౌన్ నుంచి బెంగళూరుకి వెళ్ళే వాళ్ళు ప్రైవేట్ వెహికల్స్ని ఆశ్రయిస్తున్నట్టు తెలుస్తుంది. దానివల్ల చాలా ప్రమాదం అండి. వాళ్ళు ఎవరికి కూడా చూడడానికి బస్సు చాలా బాగుంటుంది, లైట్లు వేసి అంత అట్రాక్టివ్గా ఉంటుంది. కానీ డ్రైవర్స్కి అంత అనుభవం ఉండదు, అంత ఓపిక ఉండదు. వాళ్ళంతా ట్రైనింగ్, పెద్ద ట్రైనింగ్ కూడా ఇచ్చి ఉండరు. కాబట్టి ప్రమాదం.
కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ మన రీజియన్ వరకు ఎన్ని కొత్త బస్సులు?
దాదాపు 80 బస్సులు కొత్తవి వచ్చినాయండి. ఎక్స్ప్రెస్లు పల్లె వెలుగు కలుపుకుంటే 80 బస్సులు కొత్త బస్సులు వచ్చినాయి. ఇంకా లైన్లో ఉన్నాయి. మనకు ఒక 2-3 నెలల్లో ఇంకా మీరు చాలా మార్పులు ఆర్టీసీ పరంగా చాలా మార్పులు చూస్తారు. కొత్త మన టెక్నాలజీ, హై టెక్నాలజీ బస్సెస్ కూడా వస్తున్నాయండి మనకు. అంటే ఎలక్ట్రికల్ బస్సులు కూడా వచ్చే అవకాశం ఉంది.